పార్టీ ఫిరాయింపులకు కేసీఆర్ ఆధ్యుడని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. గతంలో ఎంతో మంది MLAలు, MLCలను లాక్కున్నారని, ఫిరాయింపుల్ని ప్రోత్సహించినందుకు కేసీఆర్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మా ప్రభుత్వాన్ని కూలగొడతామని భారాస, భాజపా రంకెలేశాయన్న సీఎం ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తే చూస్తూ కూర్చోవాలా అని ప్రశ్నించారు. విద్యుత్ అంశంలో తప్పు చేయకుంటే కేసీఆర్ కమిషన్ ముందుకు ఎందుకు రావట్లేదని అన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం కేంద్రంతో కలిసి పనిచేస్తామని స్పష్టం చేశారు.
భారాస నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటున్న కేసీఆర్పై రేవంత్ రెడ్డి విమర్శల వర్షం గుప్పించారు. ఫిరాయింపులకు పునాది వేసిందే కేసీఆర్ అన్న సీఎం వాటిపై మాట్లాడే నైతిక అర్హత కోల్పోయారని మండిపడ్డారు. లోక్సభ ఎన్నికల్లో భారాస ఓటింగ్ పదహారు శాతానికి పడిపోయినప్పటికీ కేసీఆర్ కి కనువిప్పు కలగట్లేదని ధ్వజమెత్తారు. భారాస కంచుకోటగా చెప్పుకునే మెదక్లోనూ మూడో స్థానానికి పరిమితమయ్యారని విమర్శించిన సీఎం ప్రభుత్వాన్ని కూల్చాలనే ఆలోచనలను మానుకోవాలని హితవు పలికారు.
దీనికి ఎవరే ఇట్లాంటి పునాదులు వేసింది ఎవరు? మేమా? అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను తీసుకున్నాడు. ఫస్ట్ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ముక్కు మూడు ఇంచులు అరిగేటట్టు నేలకు రాయాలి అమరవీరుల స్తూపం ముందర చేసిన తప్పులకు క్షమించమని. రెండవది, మా ప్రభుత్వం వచ్చిన నెల తిరగకముందే ప్రభుత్వం పడిపోతుంది, వంద రోజులు కూడా ఈ ప్రభుత్వం మనుగడ సాగించదని చెప్పి కేసీఆర్, కేటీఆర్, హరీషే కదా అన్నది. దానికి వంతబాడింది బీజేపీ కదా. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అరవై ఐదు మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే మెజారిటీతో ఉన్న ప్రభుత్వాన్ని మూడు నెలల పడగొడతామని బీజేపీ, బీఆర్ఎస్ రోడ్ల మీద రంకెలేస్తుంటే మరి గాలికి వదిలేయాలన్నా వాళ్ళు ఎటు చేస్తే అట్లా?
జీవన్ రెడ్డి నిబద్ధత తెలియని విపక్షాలు ఆయన మనస్తాపాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూసి భంగపడ్డాయని సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. పాలనలో జీవన్ రెడ్డి అనుభవాలను పరిగణలోకి తీసుకుంటామని వెల్లడించారు. రాష్ట్రంలో అన్ని శాఖలకు సమర్థవంతమైన మంత్రులున్నారన్న సీఎం నిర్దిష్ట ప్రణాళికతో ముందుకెళ్తున్నామని వివరించారు. APతో ఎలాంటి వివాదాలు లేవని, విభజన చట్టంలోని సమస్యల పరిష్కారం కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రంతో కలిసి పనిచేస్తామని వివరించారు.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, బడ్జెట్ పెట్టబోతున్నారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్. బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయించాల్సిన నిధులకు సంబంధించి ఎందుకు ఇంత హడావిడిగా మేము వచ్చినాం ఈరోజు? తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని శాఖలకు సంబంధించిన మంత్రులం ఢిల్లీకి వచ్చినామంటే తొందరలో కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ పెట్టబోతుంది. మనం ప్రతిపాదనలు ఇస్తే మనకు నిధుల కేటాయింపు కోసం బడ్జెట్లో నిధులు కేటాయించే అవకాశం ఉంటుంది కాబట్టి అందరు కేంద్ర మంత్రులను కలిసి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినాం. తొందరలోనే ప్రధానమంత్రి గారిని, హోంమంత్రి గారిని కూడా కలుస్తాం. రాష్ట్రం యొక్క హక్కులను కాపాడడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో ఒక సత్సంబంధాలను కొనసాగించాలని మా ప్రభుత్వం అనుకుంటుంది.
ఇన్నాళ్లు ఎమ్మెల్యేలను దగ్గరికి రానివ్వని కేసీఆర్ ఇప్పుడు ఫామ్ హౌస్ కు తలుపులు తెరిచారని ఎద్దేవా చేశారు. రాష్ట్రావతరణ దినోత్సవాలకు ఆహ్వానిస్తే మాట్లాడే అవకాశం ఇవ్వలేదని అంటున్నారని, ప్రతిపక్ష నేతకు మాట్లాడే సంప్రదాయం ఎక్కడైనా ఉందా అని ప్రశ్నించారు. గతంలో అవతరణ వేడుకలకు తమని కనీసం పిలవలేదని ధ్వజమెత్తారు. విద్యుత్ కొనుగోళ్లపై విచారణ కోరింది జగదీష్ రెడ్డేనని స్పష్టం చేసిన సీఎం కేసీఆర్ కు కమిషన్ లేఖ రాయగానే వ్యతిరేకిస్తున్నారని మండిపడ్డారు.
విద్యుత్తు మీద విచారణ కమిషన్ మేము ప్రతిపాదించలేదు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో విద్యుత్ కొనుగోలు కానీ విద్యుత్ సంస్థల నిర్మాణం, యాదాద్రి భద్రాద్రి నిర్మాణానికి సంబంధించి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు శాసనసభలో సవాలు విసిరి ప్రభుత్వాన్ని విచారణకు ఆదేశించండి సిట్టింగ్ జడ్జి చేత అన్నాడు. మేము తెలంగాణ రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తిని సిట్టింగ్ జడ్జిని కేటాయించమంటే సిట్టింగ్ జడ్జిలను కేటాయించే పరిస్థితి లేదు, రిటైర్డ్ జడ్జిలతో మీరు వేసుకోవచ్చు అని అనుమతి ఇచ్చారు. రిటైర్డ్ జడ్జిలతోని మేము ఇచ్చినాము. మేము వేసినాక దాదాపుగా మూడు నెలలు టీఆర్ఎస్ కానీ జగదీశ్వర్ రెడ్డి కానీ ఏం మాట్లాడలేదు. ఎప్పుడైతే కేసీఆర్ గారిని వచ్చి వివరణ ఇవ్వు అని లేఖ రాసిండో ఆ తర్వాత ఇప్పుడు ఆరోపణలు చేయడం మొదలుపెట్టిండ్రు. ఇప్పుడు నిజంగానే ఒక ఆయన శ్రీరామచంద్రుడు, ఇంకొక ఆయన సత్యహరిచంద్రుడు అని నిరూపించుకోవడానికి అవకాశం వచ్చింది. నిరూపించుకుంటే అయిపోయాయి కదా, దీనికి ఇంత రాద్ధాంతం ఎందుకు?
రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడుతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాజకీయ ప్రేరేపిత కేసులేవీ పెట్టలేదన్న సీఎం ఎన్నికల నిర్వహణపై రాజకీయ ప్రత్యర్థులు సైతం ఆరోపణలు చేయలేకపోయారని వివరించారు. పీసీసీ అధ్యక్షుడిగా తన పదవీకాలం ముగియబోతోందన్న సీఎం కొత్త సారథిని నియమించాలని అధిష్టానానికి సూచించినట్లు తెలిపారు.
రిటైర్డ్ జడ్జిలతోని మేము ఇచ్చినాము. మేము వేసినాక దాదాపుగా మూడు నెలలు టీఆర్ఎస్ కానీ జగదీశ్వర్ రెడ్డి కానీ ఏం మాట్లాడలేదు. ఎప్పుడైతే కేసీఆర్ గారిని వచ్చి వివరణ ఇవ్వు అని లేఖ రాసిండో ఆ తర్వాత ఇప్పుడు ఆరోపణలు చేయడం మొదలుపెట్టిండ్రు. ఇప్పుడు నేను మీ ద్వారా చంద్రశేఖరరావు గారిని, జగదీశ్వర్ రెడ్డిని అడుగుతున్నా, అసలు ఈ విచారణ కమిషన్ వేయడం తప్పంటుండ్రా? విచారణ కమిషన్కు వచ్చి చంద్రశేఖరరావు గారిని వివరించడం అని అడిగినందుకు తప్పు పడుతుండ్రా? నా హయాంలో శాసనసభ ఎన్నికలు, నా హయాంలో పార్లమెంట్ ఎన్నికలు రెండింటిని నిర్వహించిన వీలైనంత మేరకు అందరూ సహకరించిండ్రు. సరైన ఫలితాలనే ఇచ్చినామని మేము భావిస్తున్నాం. నాకు ఈ బాధ్యత నుంచి తప్పించి సమర్థవంతమైన వాళ్లకు సామాజిక న్యాయంతో పాటు కొత్త పీసీసీ అధ్యక్షుని నియమించండి అని చెప్పి నేను ఆల్రెడీ అధిష్టానానికి విజ్ఞప్తి చేసిన. అధిష్టానం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. తప్పకుండా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని నేను భావిస్తున్నాను. Thank you.